ఇంగ్లాండ్లో జరిగే ECB టోర్నమెంట్స్లో బ్యాన్ అయితే చేయడం జరిగింది షకీబుల్ హాసన్ అయితే. ఎందుకంటే తన బౌలింగ్ యాక్షన్ అయితే సరిగ్గా లేదంట, అందుకోసమే బ్యాన్ అయితే చేయడం జరిగింది. తన కెరీర్కి అయితే బిగ్ బ్లో అని చెప్పొచ్చు. చూద్దాం తన అయితే ఎలా బౌలింగ్ యాక్షన్ సరి చేసుకుంటాడో లేదో అనేది. స్టార్ స్పోర్ట్స్ తరఫున సునీల్ గవాస్కర్ గారు మాట్లాడుతూ, విరాట్ కోహ్లీ నువ్వు కొంచెం Sachin 241 రన్స్ సిడ్నీలో ఆడాడు కదా వితౌట్ కవర్ డ్రైవ్తో, అందులో ఒక్క కవర్ డ్రైవ్ కూడా మన గాడ్ ఆఫ్ క్రికెట్ అయితే కొట్టలేదు. ఎందుకంటే ట్రాప్ చేసి అయితే అవుట్ అయ్యేవాడు బిఫోర్ మ్యాచ్లో. తర్వాత మన సచిన్ టెండూల్కర్ అయితే డిసైడ్ అయితే అవ్వడం జరిగింది, వితౌట్ కవర్ డ్రైవ్తో మనం అయితే ఎలా అయినా సర్వైవ్ అవ్వాలి అని. అలాగే సర్వైవ్ అవుతూ 241 రన్స్ అయితే కొట్టడం జరిగింది సిడ్నీలో వచ్చేసరికి. అలాగే నువ్వు కూడా అలానే ఆడాలి, your favourite shot అయినా కూడా ఆడొద్దు కవర్ డ్రైవ్ అని సజెషన్ చేయడం జరిగింది. మీరేమంటారు గాయ్స్ చెప్పండి. మన విరాట్ కోహ్లీకి కావాలని వాళ్ళైతే 4th and 5th 6th stump పైన కూడా బౌలింగ్ అయితే వేస్తున్నారు బౌలర్స్ అయితే. అందుకోసమే మన విరాట్ కోహ్లీ అయితే అవుట్ అవ్వడం జరుగుతుంది. ఈ విషయంపై మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో కామెంట్ చేయండి. నా ప్రకారం వచ్చేసరికి 100% రైట్ అనమాట. ఎందుకంటే మనం అయితే సీనియర్స్ని ఎప్పుడు గౌరవించాలి, నా ఒపీనియన్ ఇదనమాట. చూద్దాం గాయ్స్ మన విరాట్ కోహ్లీ గారు ఏం చేస్తారు అని. తనని తాను నమ్ముతాడా లేకుంటే ఈ సజెషన్ అయితే విని ఇలా చేస్తాడో ఏమో అని.
అన్న ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం, కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదన్నా ప్లీజ్.
మొన్న జరిగిన WPL auction తర్వాత స్మృతి మంధాన గారు రియాక్ట్ అవుతూ RCB visa తరపున I'm really happy with the auction, టీంలో dynamic and rare players అయితే వచ్చారు, ready for the challenges and situation అని చెప్పడం జరిగింది గాయ్స్. మళ్ళీ RCB cup కొట్టే అవకాశం అయితే ఉంది. RCB fans ఎవరైనా ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. టీమ్ సౌదీ అఫీషియల్గా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇంతకు ముందే ప్రకటించాడు లేండి, బట్ ఈరోజు వచ్చేసరికి లాస్ట్ మ్యాచ్ అయితే ఆడడం జరిగింది, New Zealand versus England. Last మ్యాచ్లో న్యూజిలాండ్ అయితే దాదాపుగా 423 రన్స్ మార్జిన్పై అయితే విన్ అవ్వడం జరిగింది. తను న్యూజిలాండ్కి 391 wickets, 98 test sixes, 7 half centuries, 15 5 wickets అలా అయితే తీయడం జరిగింది. న్యూజిలాండ్ తరపున బెస్ట్ బౌలర్ కూడా అనొచ్చు మనం. మొహమ్మద్ అమీర్ అయితే అఫీషియల్గా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది గైస్. దాదాపుగా ఇది సెకండ్ రిటైర్మెంట్ అనమాట. ఫస్ట్ రిటైర్మెంట్ అయితే ఇచ్చాడు, తను ఇంగ్లాండ్కి అయితే వెళ్ళాడు. తను ఇంగ్లాండ్లోనే ఆడతాడని చాలామంది అన్నారు, బట్ తనైతే 2024లో పాకిస్తాన్ తరపున T20 world cup అయితే ఆడడం జరిగింది. మన ఇండియన్స్ చాలా తనైతే ప్రేమిస్తుంటాడు, మనం కూడా చాలా గౌరవం అయితే ఇస్తుంటాం. మన ఇండియన్స్ కూడా చాలా బాధ అయితే పడుతుంటారు, ఎందుకంటే Mohammad Amir is Indians favourite Pakistan player అనమాట.